ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో ఈవేళ ఇరవై రెండో రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి శ్రీరంగనాథుని ప్రార్థిస్తూ పాడిన పాసురం ఇది. ఇప్పుడు ఆ పాసురాన్ని, దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. అంగన్మాంగాళ తరసర విమాన పంగమాయ మందునిన్ పళకెట్టిల్ కీల్ செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கினிவாய்ச் செய்த தாமரை பூப்போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தாற்போல் ஆஞ்ஞன் ரண்ணுங்கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் பமிழிந்தேலோ ரெంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి మనం తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. సుందరము విశాలము ఈ భూమండలమంతను పాలించిన రాజులు తమను జయించిన సార్వభౌముని సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును మా అభిమానము భగ్నము కాగా వచ్చి నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. నోళ్లు తెరుచుకొనిన మువ్వల ముఖముల వలెను, అరవిడిసిన కెందామరల వలెను ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లగా విప్పి మాపై వాత్సల్యమును ప్రసరింపజేయుము. సూర్యచంద్రులిరువురు ఒక్కమారు ఆకాశమును ఉదయించినట్లుండు నీ రెండు నేత్రములతో మమ్ము కటాక్షించిన ఎడల మా ప్రారబ్ధము కూడా నశించిపోవును. ఆగామి సంచిత కర్మల సంగతి వేరుగా చెప్పనేలా. ఈ పాత్రలో గోదాదేవి శ్రీరంగనాథుని వేనోళ్ల కీర్తిస్తూ తమను అనుగ్రహించమని శ్రీరంగనాథుని ప్రార్థించింది. ఆ శ్రీరంగనాథుని కృప మనందరిపై ఉండునుగాక. శ్రీమత్య గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ. రేపు ఇరవై మూడవ పాసురం చెప్పుకుందాం.